స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆదివారం తోటపల్లి గూడూరు మండలం వెంకటేశ్వర మత్స్యకారపాలెం వస్తున్నారు. ఇటీవల వేష వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు భృతి కల్పించారు. ఆ భృతి పరిహారాన్ని ఆయన అందించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు ఇక్కడ వెంకటేశ్వరపాలెానికి సంబంధించినటువంటి మునిరత్నం గారు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఒక్కసారి మనం గమనించినట్టయితే ఈ యొక్క స్టేజీ అలంకరణ, అదేవిధంగా డయాస్ అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా చేయడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ విచ్చేసి ఆ యొక్క మత్స్యకార భృతిని స్వీకరించాలని కోరుతున్నాం. ఇంత తొలిసారిగా శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి రావడం ఆయన ఎన్నికైన తర్వాత ఇదే మొట్టమొదటిసారి. మత్స్యకార సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం విశిష్ట కృషి చేస్తుంది. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మత్స్యకార భృతిని ప్రకటించేందుకు ఆయన ద్వారా ఈరోజు చెక్కులు అందించడానికి మన చంద్రమోహన్ రెడ్డి గారు వస్తున్నారు. మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.